ఈడిగ కులస్తుల సంస్కరణ అంటే కల్లు గీత సంస్కరణలో మనం ఉన్నాం. దామోదరం సంజీవయ్య గారు చూపెట్టిన బాట ఈరోజు ఈడిగ కులానికి, అంటే ఈ కులానికి ఈరోజు ఆర్థిక సంస్కరణలను పెంపొందించింది. ఈరోజు తెలంగాణలో మూల పదార్థంగా మద్యపానానికి మించిన ఆదాయాన్ని, అట్లాగే గౌడ కులస్తుల ఆర్థిక వెసులుబాటుకి ఈ రకమైన ఈత చెట్ల ద్వారా వీళ్ళకి మంచి అవకాశం వచ్చింది. అయితే ఈరోజు ఈ కులస్తులు, అంటే ఇప్పుడు మా శ్రీశైలం గౌడ కులానికి సంబంధించినది, అయితే ఈ కులస్తులు ఈరోజు ఈత చెట్లని పెంపొందించి ప్రజల ఆరోగ్యాన్ని సమృద్ధిగా కాపాడాలి. ఈ కల్లు ద్వారా ఆదాయం అని కాకుండా ఆరోగ్యానికి చాలా పెద్దగా, చాలా పెద్దగా ఒక పెద్ద నాంది పలుకుతూ ఉంది. కల్లుని తాగండి. డెఫినెట్గా తెలంగాణ సమాజం, అట్లాగే భారతదేశంలో ఉండే ఇతర ప్రజలు అందరూ కూడా ఇండియన్ కంట్రీ, ఇది బాగా గుర్తుపెట్టుకోండి, కంట్రీ కల్లు, కంట్రీ లిక్కర్ అంటారు, అంటే దేశీయ లిక్కర్ ఇది. ఈ కంట్రీ లిక్కర్ తీసుకోవడం ద్వారా అనేక రకాలుగా ఆరోగ్యానికి సంబంధించిన ఎన్నో అంశాల మీద ఇది బాగా పనిచేస్తుంది. ఒక ఉదాహరణకి మనం తీసుకున్నట్టయితే ఉదావర్త రోగం అనేది మీరు బాగా చూడండి. ఉదావర్త రోగం అనేది మీకు భారతదేశంలో అసలు ఆ దానికి మెడిసినే లేదు. ఈ కల్లు తీసుకోవడం ద్వారా ఉదావర్త రోగం అనేది తగ్గిపోవడం లేదు. ఉదావర్త రోగం అంటే కడుపులో ప్రేగుల్లో పోలా వచ్చే చాలా పెద్ద ఇన్ఫెక్షన్ అన్నమాట. ఇట్లాంటి బలమైన రోగాలని కల్లు తీస్తుంది. అట్లాగే మూత్రానికి సంబంధించిన ఇన్ఫెక్షన్స్, యూరినల్ డిజార్డర్స్, అంటే గర్భసంచిలో కానీ మూత్ర సంచిలో కానీ ఏర్పడే చిన్నపాటి డిజార్డర్స్ని, యూరినల్కి సంబంధించిన డిజార్డర్స్ని తీయడం జరుగుతుంది. కంట్రీ లిక్కర్ అనేది, రండి రండి, మీరు కూడా రండి. అరే కంట్రీ, ఈ దేశీయ లిక్కర్, ఈ కంట్రీ లిక్కర్ అనే దాంట్లో ఆడ మొగ చిన్న పెద్ద అనేది ఏది లేదు, తారతమ్యం లేదు. ఇది అందరూ తీసుకోవాలి, డెఫినెట్గా తీసుకోవాలి ఖచ్చితంగా. రాబో భవిష్యత్తులో మేము ఈ దానికి చూసి మీరు సిగ్గుపడ్డము, ఇంకేదో అంటే ఇంకేదో అంటే ఇది కల్లు కదా అని ఒక చిన్న భావన అట్లా క్రియేట్ చేసుకోకూడదు. తప్పకుండా 100% అందరూ తాగాలి, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇది అందరూ అలవాటు చేసుకోవాలి. ఇక్కడ దయచేసి వీళ్ళు అంటే కల్లులో ఒక చిన్న తారతమ్యం ఉంది, అది నిజాన్ని కూడా చెప్పాలి, నన్ను తప్పు పట్టకూడదు గౌడ కులస్తులు కూడా.
అంటే చెప్పాలి.
గ్రామాలలో ఉండే ఈ దుష్ఫలితం కల్పించే కల్లుకి కొంచెం దూరం అవ్వాలి. దాని నుంచి ఎందుకో నానా రకాలుగా ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. ఈ చెట్టు కల్లుని మాత్రం తాగండి, దీన్ని బాగా ఎంకరేజ్ చేయండి. ఇది ఒక 10 రూపాయలు ఎక్కువైనా సరే ఇది పెట్టి కొనండి, దీన్నే తాగండి, మంచి ఆరోగ్యాన్ని పెంపొందించండి. మా గౌడ కులస్తులకు మాత్రం ఆర్థిక తోడ్పాటుకి వీళ్ళ కుటుంబానికి మీరు బాగా ఆసరా అవ్వాలని రకాలుగా మన తెలంగాణ రాష్ట్రంలో ఇన్ని రకాలుగా ఈత వనాలు డెవలప్ అవ్వడానికి కారణం ప్రతి గౌడ కులస్తులు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం దామోదర సంజీవయ్య గారు మనకు మాజీ సీఎం ఆయన. అయితే ఆయన సర్వాయి పాపన్న గౌడ్ నాటిన ఆ ఈత చెట్ల వనం నుంచి తీసుకొచ్చిన విత్తనాలు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మొత్తం ఈ పెద్ద ఆర్థిక వ్యవస్థను క్రియేట్ చేసిన ఆయన, అంటే ఈడిగ కులానికి. కాబట్టి ఈరోజు గౌడ్లు కూడా దామోదర సంజీవయ్య గారికి రుణపడి ఉంటూ ఈరోజు ఇంత పెద్ద వనం ద్వారా ఆర్థిక వెసులుబాటు పొందుతున్న వీరందరికీ కూడా అట్లాగే మన దామోదర సంజీవయ్య గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. మడ్డి ముడ్డికి బలం, మడ్డి ముడ్డికి బలం అంటే కళ్ళు నుంచి మీకు ఇందాక చెప్పినట్టు ఈ మడ్డి ద్వారా ఏమైతుందంటే గర్భసంచికి సంబంధించిన రోగాలు పోవడమే కాకుండా మన మూత్ర సంచిలో కానీ గర్భసంచిలో ఏర్పడే చిన్న చిన్న రాళ్ళను కూడా ఈ కళ్ళు తాగడం, అంటే పెద్ద రాళ్ళు కాదు గుర్తుపెట్టుకోవాలి, ఒక 1 mm 2 mm ఇట్లాంటి రాళ్ళను కూడా ఇది తొలగించడమే కాకుండా గర్భసంచికి చాలా బలం ఇస్తుంది. అంటే మూత్ర సంచికి కానీ గర్భసంచికి కానీ విపరీతమైన బలం ఇస్తుంది. ఇట్లా దేశీయ లిక్కర్, కంట్రీ లిక్కర్స్తో రకరకాల లాభాలు ఉంటాయి, ఇట్లా రకరకాల లాభాలు మనకు కనిపిస్తూ ఉంటాయి వీటి ద్వారా. అదే వైన్కి వెళ్ళేటప్పటికి రకరకాల నష్టాలు జరుగుతూ ఉంటాయి, లివర్ డ్యామేజ్ ఇట్లా. కానీ వీటి ద్వారా చూడండి శరీర నిర్మాణం చాలా గొప్పగా జరుగుతుంది. లిక్కర్ తీసుకోవడం ద్వారా అంటే బయట మనకు దొరికే విస్కీ ఆల్కహాల్ ద్వారా శరీరం బాగా నష్టపోతూ ఉంటుంది. అంటే ఈ రెండు రకాలు చూడండి, దేశీయంలో దొరికే అంటే ఒక ప్రకృతి నుంచి దొరికే వీటి ద్వారా లాభాలు, బయట తయారు చేసే వాటి ద్వారా నష్టాలు, ఈ రెండు రకాల వేరియేషన్స్ మనకు కనిపిస్తూ ఉంటాయి.
ఓకే, నువ్వు కూడా ఇట్లా పట్టుకో. నేను చేసి తీస్తా. కొంచెం పైకి లేపుతా, నువ్వు కొంచెం పైకి కనపడాలి.
అదే అదే చిన్నగా ఉంది కదా అది ఆకు.
దమ్ము
మెల్ల ఓ స్లో పోయి, స్లో పోయి,
కొంచెం
ఏ, చాలా స్లో వస్తున్నా, నేను సన్నం వస్తున్నా.
స్లో పోయి కానీ పైనుంచి.
మంచి కూర్చో, కింద కూర్చో, ఏం కాదు.
కొంచెం సన్నగా లే ఇట్లా పోయి.
సరే. చెట్లు లైన్ ఏం ఎక్సలెంట్ పడుతున్నాయి. మెల్ల మెల్ల నువ్వు తాగనా.
ఆగింది పిల్ల ఉంది. ఏమో ఒక రెండు ఉంటే పెద్ద ఆయన.
ఆయన పెట్టుకుంటాడు.
ఇట్లా ఇట్లా కింద.
మంచిగా వస్తుంది. నీకు దమ్ము వస్తే స్లోగా పోయి.